హలో అండి, ఇది వచ్చి ఐషు బర్త్డే వ్లాగ్. ఐషుకి ఇది వచ్చి 10th birthday అండి. సో చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ నుంచి ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్దామా, ఎప్పుడెప్పుడు తన ఫ్రెండ్స్కి చాక్లెట్స్ పంచుదామా అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏమో తన బర్త్డే ఉగాది రోజు వచ్చిందండి. సో స్కూల్కి హాలిడే ఉంటుంది కదా, తన ఫ్రెండ్స్కి ఏమి చాక్లెట్స్ పంచలేకపోయిందని కొంచెం ఫీల్ అయింది. అంతకుముందు ఏమో లాక్డౌన్ మనకి అలా ఉంది కదండి. తనకు తెలిసిన నుంచి కొంచెం తన బర్త్డే అప్పుడు లాక్డౌన్స్ కానీ లేకపోతే స్కూల్ హాలిడేస్ రావటం కానీ అలా జరుగుతూ ఉంది. ఈ ఇయరే అనమాట తను కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. సో తన ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇవ్వటం కోసం అయితే ఇలా స్టీల్ బాక్స్లో అయితే సర్దుకుంటుందండి. టీచర్స్కి ఇవ్వడానికి వేరే బాక్స్లో అయితే తనే ప్యాక్ చేసుకుంటుంది అనమాట. తనకి ఇప్పుడు ప్రజెంట్ హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయండి. అంటే 10th exams కాబట్టి ఆఫ్టర్నూన్ 1 నుంచి ఈవినింగ్ 5 వరకు తన స్కూల్ టైం అనమాట. సో అసలు స్కూల్ లేకపోవటం కన్నా ఎంతో కొంత ఉంది కదా అని చెప్పి తన హ్యాపీనెస్. తన బర్త్డేకి తన ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసుకుందండి ఈవినింగ్. తనైతే ఇలా రెడీ అయిపోయింది. తను మార్నింగే తలస్నానం చేసింది కానీ తనది కొంచెం లాంగ్ హెయిర్ కదండి, ఆరడానికి కాస్త టైం పడుతుంది. ఇంకా ఒక వైపు అయితే జడేసాను, ఇంకో వైపు అయితే వేయాలి. నేను మోడల్ జడ కొంచెం తక్కువే వేస్తాను చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే తనది డ్రై హెయిర్ అండి, కొంచెం త్వరగా చిక్కు పడిపోతుంది. అందులోనూ కొంచెం లాంగ్ హెయిర్ కూడా కదా, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అయినా ఐషు కూడా అంత ఓపికగా కూర్చోలేదులేండి, ఫస్ట్ నుంచి అలవాటు లేక. కానీ తన బర్త్డే కూడా ఎప్పుడూ రెగ్యులర్గా వేసే హెయిర్ స్టైల్ వేయటానికి కొంచెం ఏదోలా అనిపించి సరే ట్రై చేద్దాము, ట్రై చేస్తే వస్తుంది కదా అని చెప్పి ఏదో ట్రై చేశానండి. తల సగం ఆరింది, సగం ఆరలేదు. సో అలా ఉన్నప్పుడు వేయటం వల్లనేమో నీట్గా వచ్చిందండి. సో ఇలా వేయటం వల్ల నాకు ఏమర్థమైంది అంటే, మనం ఏదైనా హెయిర్ స్టైల్ వేయాలి అంటే కొంచెం తల ఆరి ఆరినట్టుగా ఉన్న తల మీద వేస్తే చిక్కు త్వరగా వచ్చేస్తుంది, హెయిర్ స్టైల్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అని అయితే నాకు అర్థమైందండి. ఐషు అయితే తన లుక్కే మారిపోయిందని చెప్పుకోవచ్చు. అప్పుడు దాకా ఒకలా ఉంది, ఈ హెయిర్ స్టైల్ వేసాక తన ఫేస్ కొంచెం చేంజ్ వచ్చిందనమాట. తనది చిన్నగా ఉంటుంది కదండి ఫేస్, అది ఈ హెయిర్ స్టైల్ని బట్టి తన లుక్కే మారిపోయిందని చెప్పొచ్చు. ఈ ఐషు బర్త్డే డ్రెస్ మార్నింగ్ కానీ నైట్ది కానీ రెండు నేనే ఆల్టరేషన్ చేశానండి. సో ఈ డ్రెస్ వచ్చి స్కూల్కి వేసుకెళ్ళింది, ఇంకోటేమో ఈవినింగ్ బర్త్డే పార్టీకి వేసుకుందనమాట.
చాలా బాగా అనిపించిందండి. చాలామంది అంటుంటారు లాంగ్ హెయిర్ ఉండటం చాలా అదృష్టం అని. అదృష్టమే అండి, నేను కాదనను. కానీ ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏంటి అంటే వాళ్ళు చక్కగా పేలు పుచ్చ పెట్టుకుని వచ్చేసేస్తారండి. అవి ఏమో ఎంత దువ్వినా రావు, తిరిగి మళ్ళీ మనకి ఎక్కిచ్చేసేస్తారు. షాంపూలు వాడినా ఏది వాడినా త్వరగా పోవండి. చిన్న హెయిర్ స్టైల్ అనుకోండి, మనం కటింగ్ చేయించినప్పుడు లేకపోతే రోజు దూవుతూ ఉంటే పోతాయి. ఇలా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మనం ఎంత దూవుతున్నా అవి త్వరగా పోవు అనమాట. చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. అందులోనూ గంటల గంట పట్టేస్తుంది అనమాట. రోజు దువ్వటం అనేది కూడా ఇంపాసిబుల్. సో నాకు కొంచెం కష్టం అనిపిస్తుందండి ఐషుకి ఇలా లాంగ్ హెయిర్ ఉండటం వల్ల. కాకపోతే కొంచెం పెద్దదైతే ఈ ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఫైనల్గా అయితే తన్ని ఇలా రెడీ చేసేసాను. చాలా బాగా అనిపించిందండి. సో ఈ డ్రెస్ అది నాకు 3 అవర్స్ పట్టిందన్నమాట ఆల్టరేషన్ చేయడానికి. బాందిని శారీ కదా అండి, సో ప్రిల్స్ పెట్టేటప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుందనమాట. అదే నైట్ బర్త్డేకి కుట్టింది మాత్రం 2 అవర్స్ 2.5 అవర్స్లో ఈజీగా అయిపోయింది. సో ఐషుని స్కూల్కి పంపించేసిన తర్వాత, అంటే దింపేసి వచ్చేసాను 1:30కి అలాగా. వచ్చిన తర్వాత తను నైట్ బర్త్డేకి వేసుకునే డ్రెస్ అప్పుడే ఆల్టరేషన్ చేశాను అనమాట. అస్సలు టైం లేదు. పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం కోల్డ్ అది చేసి చాలా కొంచెం సిక్ అయిపోయానండి. ఒక 2-3 డేస్ రెస్ట్ తీసుకోవడానికే సరిపోయింది. ఆ వెంటనే ఐషు బర్త్డే రావటం వల్ల షాపింగ్ కూడా ఏం చేయలేదు, చెప్పున్నాను కదా. ఇంకా ఉన్న వాటిని అడ్జస్ట్ చేసి తనకి లాంగ్ ఫ్రాక్గా కుట్టి వేసేసాను అనమాట. ఇంకా 4 వరకు తనకి ఆల్టరేషన్ చేసేసిన తర్వాత ఇంకా ఇలా బెలూన్స్ అవి ఊదేస్తూ ఉన్నానండి. బెలూన్స్ ఊదేది ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే మనమే ఊది చేయాలంటే చాలా కష్టం ఉంటుందండి. నా దగ్గర లేదు, వేరే వాళ్ళని అడిగి తీసుకొచ్చాను అనమాట, మా ఫ్లాట్లో వాళ్ళని అడిగి. సో ఫైనల్గా ఇది వచ్చి ఐషు బర్త్డే కేక్, తనకి ఇష్టమైన ఫ్లేవరు బ్లాక్ ఫారెస్ట్. సో ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అండి తన బర్త్డే అప్పుడు ఈ ఫ్లేవరు తన ఆర్డర్ ఇవ్వటము. వాళ్ళ డాడీ మరీ మరీ చెప్పారనమాట, తనకు నచ్చిన ఫ్లేవరే ఆర్డర్ ఇవ్వు, నీకు నచ్చింది మాత్రం చేయించుకు అని. యాక్చువల్గా అయితే వాళ్ళ డాడీనే ఆర్డర్ ఇస్తారు. ఈ ఇయర్ ఏంటంటే ఆయన కొంచెం బిజీగా ఉండటం వల్ల నేనే ముందు రోజు వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తన స్కూల్ నుంచి తీసుకొస్తూ వస్తూ కేక్ కూడా తీసుకుని వచ్చేసానండి. సో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను స్కూల్కి వెళ్ళే టైంలో కొన్నే ఊదే అనమాట బెలూన్స్, అక్కడ చూస్తున్నారు కదా అండి, అవే అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఐషు వచ్చాక తను కూడా కొంచెం ఇలా ఊది ఉంచింది, తన ఫ్రెండ్ కూడా హెల్ప్ చేసిందండి. ఒక పక్కేమో చికెన్ కర్రీ వండుతున్నాను, 1.5 కేజీది మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాను. ఇంకో పక్కేమో కేజీ చికెన్ వేసి బిర్యానీ చేస్తున్నాను అనమాట. తన ఫ్రెండ్స్ని అందరినీ భోజనానికి పిలిచాం కదా అండి. సో కంగారుగా అనిపించింది, కానీ ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం కంగారు పడ్డాను, కానీ చాలా బాగా వచ్చిందండి చికెన్ బిర్యానీ కూడా. ఒక పక్క ఇది చేస్తూ ఇంకో పక్క డెకరేషన్ అది చేస్తున్నాను అనమాట.
హాఫ్ డే స్కూల్ అవ్వటం వల్ల ఈవినింగ్ 5 వరకు స్కూల్ ఉంటుంది కదండి. పిల్లలు అప్పుడు వెళ్ళి తీసుకురావటం అంటే కొంచెం కంగారు అనిపించింది. ఎందుకంటే ఈవినింగ్ 6:30కి పార్టీ అని చెప్పి చెప్పాను వాళ్ళ ఫ్రెండ్స్కి. సో వాళ్ళు వచ్చేలోపే బిర్యానీ అయిపోవాలి, చికెన్ అయిపోవాలి, ఇంకో పక్క డెకరేషన్ అయిపోవాలి, ఐషుని రెడీ చేయాలి. సో కంగారు అనిపించింది, కానీ బ్యాలెన్స్ చేయగలిగానండి. ఐషును యోక్షిత, ఇదిగోండి ఈ చిన్న పాప, వీళ్ళిద్దరూ చాలా హెల్ప్ చేశారండి. ఒక పక్క తను అలా బెలూన్ ఊదిస్తుంది, నేనేమో ముడి వేసేస్తూ ఉన్నాను. అలాగే నేను ఇలా స్టిక్ చేస్తున్నప్పుడు తను ఇలా అందిస్తూ ఉందండి. చూడ్డానికి చిన్న హెల్ప్ అనిపిస్తుంది, కానీ నేను ఆ రోజున్న సిచ్యువేషన్కి అయితే చాలా పెద్ద హెల్ప్ అనమాట. నాకు హాఫ్ అన్ అవర్ పట్టేదేమో ఒక్కదాన్నే చేసుకుంటే, బట్ తను ఇలా హెల్ప్ చేయటం వల్ల నాకు 10 మినిట్స్లో ఇలా సింపుల్గా డెకరేషన్ పెట్టేసేసుకున్నాను అనమాట. వాల్ కంటిస్తే మళ్ళీ ఏంటంటే డబల్ టేప్ కదండి, పెయింట్ కూడా ఊడి వస్తుంది, గోడ పాడైపోతుందనే ఉద్దేశంతో ఇలా వుడ్ వర్క్ ఉన్న చోట లేకపోతే గ్లాస్ ఉన్న చోట మాత్రమే అంటించాను. మళ్ళీ గోడ పాడైనా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది అనుకోండి ఈజీగా కాలిన్ పెట్టి తీసేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట డబల్ టేపు. అందుకనే ఇక్కడ డెకరేషన్ చేశాను అనమాట సింపుల్గా. చూసారు కదా ఎంత బాగా అందించిందో, నాకు చాలా బాగా అనిపించిందండి. తనతో చెప్తున్నాను, నీ బర్త్డే రోజు కూడా ఇలానే హెల్ప్ చేస్తావా మీ మమ్మీ వాళ్ళకి అంటే, లేదా ఆంటీ నా బర్త్డే రోజు అసలు హెల్ప్ చేయబుద్ధి కాదు, ఎవరన్నా బర్త్డే అయితే మాత్రం చాలా బాగా హెల్ప్ చేయాలనిపిస్తుంది అని చెప్తుంది తను.
నాకు ముడేయటం రాదు.
ఇంకా డెకరేషన్ అంతా పూర్తయిపోయింది. సో చూసారు కదండి, చాలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసాను. ఇంకా ఐషుని కూడా రెడీ చేసేసి నేను మా మ్యారేజ్ డే అప్పుడు శారీ అయితే కట్టేసుకున్నాను. సో ఇది బాగా అనిపించింది నాకు, సింపుల్గా అంటే అటు ఇటు తిరిగినా నాకు ఈజీగా అనిపిస్తుంది కదా అని చెప్పి అయితే ఈ శారీ కట్టేసుకున్నాను. ఇంకా ఐషు క్లాస్మేట్స్ కూడా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారండి. సో తను ఇందాక నాకు హెల్ప్ చేసిన పాప చక్కగా క్యూట్గా రెడీ అయిపోయింది. మా ఫ్లాట్లో మెయిన్ అట్రాక్షన్ తనే అనమాట, యోక్షితనే. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత అదిగోండి హ్యాపీ బర్త్డే అని చెప్పి అది ఒకటి అంటించారనమాట. అంతే, ప్రతిసారి తన బర్త్డే అప్పుడు మెయిన్ ఆయనే అనమాట, నాకు అన్ని పనులు చేసి పెడతారు. వంట ఒక్కటే నేను చేసుకునేదాన్ని, అంతా రెడీ చేస్తారనమాట. లాస్ట్ 2 ఇయర్స్ నుంచే కొంచెం బిజీగా ఉండటం వల్ల A to Z అంతా నేనే చేసుకోవాల్సి వస్తుందండి. కొంచెం ఇబ్బందిగా అనిపించినా కూడా హ్యాపీగా అనిపిస్తుంది, మన చేతితో మనం చేస్తున్నాము పిల్లకి అని చెప్పి. ఇంకా చెప్పాలంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ ఉగాది కదండి, తన బర్త్డేకి మా వారు ఇంట్లోనే ఉన్నారు. సో బాగా జరిగింది. ఈ ఇయర్ ఏంటి అంటే వర్క్ ప్రెషర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదండి మార్చి ఏప్రిల్ నెలలో ఎవరికైనా. సో కేక్ కటింగ్ టైంకైనా వస్తారో రారో అని చాలా టెన్షన్ పడింది ఐషు కానీ నేను కానీ. కాకపోతే వచ్చారు, అదే చాలు. డెకరేషన్ అంటారా పెద్ద విషయం ఏం కాదు కదా, ఎవరో ఒక సాయం తీసుకుని చేసేసేయచ్చు. ఫైనల్గా ఐషు బర్త్డే కేక్ అయితే ఇదండి, చాలా బాగుంది టేస్ట్ కూడా.
Happy birthday to dear friends.
Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Yashasvi. Happy birthday to you. 10 years. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
పిల్లల హ్యాపీనెస్ చూసారా అండి, మామూలుగా లేదనమాట. సో మేమిద్దరము కేక్ పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరుగా అంటే ఏజ్ వైజ్గా అయితే పిల్లల్ని రమ్మని కేక్ పెట్టి వాళ్ళు కూడా పెట్టేలాగా అనమాట. సో కొంచెం లాంగ్ ఉంటుందండి వీడియో, ఏమనుకోకండి, చికాగ్గా అనిపిస్తే కొంచెం స్కిప్ చేయండి. ఎందుకు అంటే ఇది ఐషుకి గుర్తుగా ఉంటుంది ఈ వీడియో అని చెప్పి అయితే షేర్ చేస్తాను. ఎప్పటికీ తన ఫ్రెండ్స్ చూసుకున్నా కూడా బాగుంటుంది కదా అని చెప్పి. ఫస్ట్ అయితే ఫ్లాట్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంచెం చిన్నపిల్లలు ఐషుతో పోలిస్తే, కొంతమంది ఏమో ఊరు వెళ్ళారు. సో ఫస్ట్ వాళ్ళని పెట్టమని తర్వాత తన క్లాస్మేట్స్ ముగ్గురు వచ్చారండి. మొత్తం తన 7 మెంబర్స్ని పిలిచింది, ముగ్గురే వచ్చారు. బట్ వాళ్ళన్నా వచ్చారు కదా అంటే తను హ్యాపీగా ఫీల్ అయింది. ఈ కేక్ కటింగ్ అదంతా అయ్యేసరికి 8, 8:10 అలా అయిందండి. 6:30కి అన్నాము, కానీ పిల్లలు రెడీ అయ్యి రావాలి కదండి, సో కొంచెం లేట్ అవుతుంది అనుకున్నాము. 7, 7:30 అవుతుంది అనుకున్నాం, కాకపోతే 8 అయిపోయింది అనమాట. పోనీలే అని చెప్పేసేసి ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే భోజనాలు అది పెడతామంటే పిల్లలేమో వద్దా అంటే ఇప్పుడే ఒక 10 మినిట్స్ చక్కగా సాంగ్స్ పెట్టేసుకుని డ్యాన్స్ వేస్తాము, ఆ తర్వాత భోజనం చేస్తామన్నారు. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ అని చెప్పాను. వాళ్ళు తిన్న తర్వాత ఎంతసేపు డ్యాన్స్ చేసుకున్న ప్రాబ్లం ఉండదండి. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వస్తారు కదా, మనం టైంకి పంపిస్తామని లేట్గా పంపించామనుకోండి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. సో ఒక 10 మినిట్స్ వాళ్ళు డ్యాన్స్ అది వేసిన తర్వాత 8:15, 8:20 కల్లా డిన్నర్ అనేది స్టార్ట్ చేసేసాము. వాళ్ళు కొంచెం లేటుగా తింటారు కదండి, చిన్నపిల్లలు ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా కొంచెం లేటుగా తింటారు కదా. సో ఒక హాఫ్ అన్ అవరు వాళ్ళు ఆడుతా పాడుతూ 9 అయిపోయింది అనమాట. 10 to 9 ఎంతో అయింది. ఆ తర్వాత మళ్ళీ డ్యాన్సు. సో ఇలా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. నేను 9, 9:30 కల్లా పిల్లల్ని ఇంటికి పంపించేస్తానని చెప్పాను. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంతసేపు ఆడుకుంటామా ఆంటీ అన్నారు సరదాగా. సో వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పేసాం అనమాట, కొంచెం పిల్లలు ఆడుకుంటా అన్నారండి అని. సో వాళ్ళు కూడా ఓకే అనడంతో వాళ్ళు 10 వరకు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి ఇలాగ డ్యాన్స్ చేసి. ఆ తర్వాత కొంచెం ఇదిగోండి ఇదేమో భోజనం తర్వాత అనమాట. దీని తర్వాత గిఫ్ట్స్ ఓపెన్ చేసి మళ్ళీ తర్వాత డ్యాన్స్ చేశారు. ఎవరెవరు ఏం గిఫ్ట్స్ తెచ్చారు అవన్నీ అనమాట. ఇంకా లాంగ్ ఉంది కానీ వీడియోని ఇలా ట్రిమ్ చేసి ఎక్కువసేపు ఎందుకని చెప్పి ట్రిమ్ చేసేసాను అనమాట. సో వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూసింది ఐషుకి చాలా బాగా నచ్చాయండి. గిఫ్ట్స్ కన్నా వాళ్ళందరూ వచ్చారన్న హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంది ఐషుకి. ఎందుకంటే దగ్గర దగ్గర 3 అవర్స్ వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఉంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయింది తనైతే. నాకు చాలా బాగా అనిపించిందండి.